Guntur నగరంలో ఈ నెల ముప్పైవ తేదీన రన్ ఫర్ జీసస్ పేరిట శాంతియుత ర్యాలీని నిర్వహించనున్నట్లు రెవరెండ్ పాస్టర్ సతీష్ బాబు వెల్లడించారు. నగరంపాలెంలోని సెయింట్ మాథ్యూస్ వెస్ట్ ప్యారిస్ చర్చిలో గురువారం రన్ ఫర్ జీసస్ కరపత్రాలను ఆవిష్కరించిన సందర్భంగా సతీష్ బాబు మాట్లాడారు. దేశం శాంతి సౌఖ్యాన్ని ఆకాంక్షిస్తూ తాము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పారు. తమ చర్చి వద్ద నుండే collectorate, jute mill, Gujjanagundla, ring road, Koritepadu మీదుగా బ్రాడీపేటలోని నార్త్ ప్యారిస్ చర్చి వరకు ర్యాలీ జరుగుతుందని, ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. బెంజ్మన్, రెవరెండ్ బాబు ఆశీర్వాదం, జాన్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. Aradhana T V channel, Christian channel initiation తోటి గత పద్నాలుగేళ్లగా రన్ ఫర్ జీసస్ అనేటటువంటి శాంతి ర్యాలీ ఈ నెల గుడ్ ఫ్రైడే తర్వాతి రోజు ముప్పైవ తేదీ శనివారం ఉదయం ఆరు గంటలకి Guntur పట్టణంలో ఉన్నటువంటి Saint Matthew Centenary Lutheran Church దగ్గర నుండి ప్రారంభమై collector office road, Kankaragunta gate, అలాగే ఎన్టీఆర్ స్టేడియం, లక్ష్మీపురం మీదుగా లాడ్జ్ సెంటర్లో ఉన్నటువంటి సెయింట్ మాథ్యూస్ నార్త్ ప్యారిష్ దగ్గర ముగింపు కార్యక్రమం ఉదయం తొమ్మిదిన్నర గంటలతోటి ముగుస్తుంది. దీనికి సంబంధించిన ప్రాముఖ్యమైన వివరాలు తెలియజేయడానికే మీ ముందుకు రావడం జరిగింది. ప్రాముఖ్యంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శిలువ మీద మరణించి మానవాళి అంతటికీ రక్షణ ఆయన ప్రసాదించి మూడవ దినాన తిరిగి లేచాడనే విశ్వాసాన్ని క్రైస్తవ్యం లోకంలో కలిగి ఉంటా ఉంది. ఒక మనిషి తన పాపముల విషయమై, తప్పిదాల విషయమై చనిపోవాలా, తిరిగి అతడు మంచి కోసం బ్రతకాల, మారు మనసు పొంది మంచి కొరకు అతడు పునరుద్ధానం చెందాలి. ఈ సత్యమే పునరుద్ధాన సత్యం. దీనిని ప్రజలందరికీ చాటించడం ద్వారా తప్పు కోసం చనిపోయి మంచి కోసం తిరిగి లేవడం, తిరిగి బ్రతకడం అనేది ఇందులో ప్రధానమైన ఉద్దేశం. ఇది ఒక కులానికి, మతానికి, జాతికి, సంస్కృతికి సంబంధించినటువంటి విషయం కాదు. ఏ ఒక్క వ్యక్తి అయినా కానీ తాను తన వ్యసనాల కోసం చచ్చిపోవాలి, తన తప్పిదాల విషయమై మరణించాలి, నీతి కోసమై న్యాయం కోసమై తిరిగి బ్రతకాలి. దీనిని ప్రజలందరికీ చాటించడానికే ఈ పట్టణంలో ఉన్నటువంటి అన్ని క్రైస్తవ శాఖలు, సంస్థలు ఆయా ప్రతినిధులు, బిషప్లు, పాస్టర్ గారులు, ముఖ్యంగా యవనస్తులు, విశ్వాసులు అందరూ కలిసి రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. దీనిలో వేలాదిగా ప్రజలందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఉన్నాం.